అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇవాళ మళ్ళొక మంచి ముచ్చటతో మీ ముందుకు వచ్చినుల్లా. గదేం ముచ్చట అనుకుంటున్నారా? చెప్తా వినుర్రి. ఇక గదేందంటే గియాల మనం చెప్పుకునే ముచ్చట బతుకమ్మ ఏడవ అవతారం గురించుల్లా. గదే వేపకాయల బతుకమ్మ అవతారముల్లా. ప్రకృతిని పూజించే పండుగైన బతుకమ్మ పండుగ తెలంగాణలో ప్రత్యేకంగా నిలబెట్టి పండుగ తెలంగాణ రాష్ట్రంలోని ఆడబిడ్డలంతా కలిసి ఇల్లంతా సందడి చేసే పండుగల్లా. ప్రకృతిలోని పూలను సేకరించి బతుకమ్మ పేర్చి గౌరమ్మను పెట్టి అత్యంత భక్తితో పాటలు పాడుతూ భక్తితో జరుపుకునే పండుగల్లా. తెలంగాణ రాష్ట్ర సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే బతుకమ్మ పండుగను తెలంగాణ వ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటారు. తొమ్మిది రోజుల పాటు సాగే బతుకమ్మ పండుగలో మహిళలు సంతోషంగా బతుకమ్మలను పేర్చి ఆడి పాడి బతుకమ్మలను చెరువులో నిమజ్జనం చేసి గౌరమ్మను అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారటుల్లా. ఇక పోతే ఏడో రోజు బతుకమ్మను వేపకాయల బతుకమ్మ అని పిలుస్తారుల్లా. ఈరోజు బతుకమ్మను తంగేడు, గునుగు, చామంతి, గులాబీ పూలతో ఏడు అంతరాలుగా బతుకమ్మను పేర్చి ఆడుకొని బతుకమ్మను చెరువులో నిమజ్జనం చేస్తారు. గట్లనే సకినాల పిండిని వేపకాయలా తయారు చేసి గౌరమ్మకి బతుకమ్మకి నైవేద్యంగా పెడతారటుల్లా. దీన్నే వేపకాయల బతుకమ్మ అని అంటారుల్లా. గట్లనే వాయనంగా కూడా సకినాల పిండిని వేపకాయల్లా తయారు చేసి ఆడపడుచులకు ఇస్తారటనుల్లా. బతుకమ్మ పండుగ ఇది తెలంగాణ మహిళల ఆత్మ గౌరవానికి చిహ్నమటుల్లా. అందుకే బతుకమ్మ పండుగలో పురుషులకి స్థానం కనిపించదటుల్లా. విన్నర్ కదా గియాల ముచ్చట ఈరోజు బతుకమ్మ ఏడవ అవతారం గురించి ఎట్లుందని మీరు చూసి చెప్పండుల్లా. రేపు మళ్ళొక మంచి ముచ్చటతో మీ ముందుకు వస్తా. ఈ వీడియో నచ్చినట్లయితే శ్రీజక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కుల్లి. ఇక ఉంటా మళ్ళా.